ఓ దేవా నిన్ను ఏమన్నద్దు పరమాత్మడవనుకుందు. ఓ దేవా నిన్ను ఏమనద్దు పరమాత్మడవనుకుందు.
మనలో నీ తోటవునందు
ఎల్లి పేరంటావు నీ
నీతోనందు పేరు తెచ్చదు పెద్దలే అందు బాగున్నావందు బాగుంటన బాసందో
బాగున్నావందు
బాగుంటన బాసందో
ఎవలాడకు పోదవు నీతో వెతికిన దొరకు వెలితి ఎవలాడ రాజన్
నీతోనందు వెలుతురి అందు కన్నా కోటి లింగాలు నీ అన్నా
పార్వతిని అందు
పరమేశ్వర వరయందో
కొండగట్టుకు పోదవు నీతో
నీతోనందు వెతికిన దొరక వెలుతురి అందు కొనవట వంజన్న కోటి కోతులు నీ అన్నా
ఈ అవ్వరి ముచ్చుపై రాదు. కొండగట్టు అంజన్న భక్తులు భక్తులు
కోటి కోతులు నీ అన్నా
కొండగట్టు అంజన్న కోటి
కోటి భక్తులు నీ అన్నా
కోరెల్లికి పోదాము నీతో నన్ను వెతికిన కోరెల్లి కొండల్లో దేవుడే కోరన్నా
వెతికిన దొరక వెలుతురి అందు వెలిసిన దేవుడ కోరన్నా ఓ బండ దొరకలన్నా నా బాల కౌరెల్లి
నా పండుడే కోరన్నా.
అబ్బా గొల్లలు మంచిగా యొక్క నైట్ మందిచ్చు కదా మంచిగా.
ఓరు వారు ఎవరు వారయ్యా నా పెళ్ళ పూజ పడతానుగా మోహన్ నువ్వు అంటావురా? నువ్వు అంటే పాటు నీతో నీ డోరలు పడతా నీ పిల్లతోటి.
కోరే
అదే నువ్వు బయట పాడు, నీ మడత నీ పిల్లతో పూజ.
కోరెల్ కోరెల్ దేవుడు సరికలు ఉంటారు రా, పండ సరికలా పండుకోరు ఉంటారు.
ఓయ్యా నువ్వు వండు వాతను పడతా.
నేను లేనని మంచి నేను ఎంత మంచి
ఏ నువ్వే అటో ఇటో అటో నువ్వు నిద్రపోయినా కానీ అటో ఇటో ఫోన్ చేసి తురుకొస్తావు.
అంతే మరి మక్క పెరట్లో తెస్తాడు ఏమైనా.
ఆడు ఫోన్ చేసినారా ఏం చేసినారా? కోరెల్లి కొండల్లో వెలిసిన దేవుడే కోరన్నా
ఎప్పుడు మక్క సరే అరడి మక్క సరే నా బాలుడ కౌడల్లి
బండ సొరికలున్నా నా బాలుడ కోరన్నా. శబరికి పోదాం నీతో నన్ను వెతికిన దొరకు వెలితిరి అయ్యప్ప సావంతు.
ఆగంట చోతే నీయందో
స్వామి
కావ్య శరణమయ్యప్ప.
ఆ లంజ కొడుకు రెండు గుడ్లు తిన్నాడు, చరణం అయ్యప్ప అన్నాడు.
ఏ నీకేమెరకరా, ఏ గుడికాడు వేరే కానీ కడుపు నిండా తిన్నాకనే దేవుని మొక్కాలే, లేకుంటే దేవుడు మెచ్చడు.
గుడికాడి వేనా? సోమవారం సోమవారం శుక్రవారం ఒక్క పొద్దు ఉంటారు. రాజన్నకైతే ఒక్క పొద్దు ఉంటాలా?
అంతే
ఉంటారు
ఒక్క పొద్దు ఉంటే వాళ్ళు అట్టుగా ఉంటాలా?
అంతే.
లీటర్ పాలు, డజన్ అరటి పండ్లు,
అబ్బో
కిలో అంగురాలు
అరకిలో అంత అర కిలో అంగురాలు, అరకిలో అంత ఉకువ. ఇవన్నీ నాకే ఒక్క పొద్దున పడతావు.
ఏ ఒక్క పోతే
సాయంత్రం ఇంకా సరపిడి పెట్టుకుంటారు.
వాని పిల్ల వాని వాన వాని అమ్మకి అదే పెట్టుకొని తింటది.
వీడు సరిపిడి బాపతి ఆడు.
ఏ అవ్వ
కోరెల్లి అయ్యప్ప సామాను
అగండ జ్యోతే నీదందో,
అయ్యప్ప సామాను
అగండ జ్యోతే నీదందో.
భద్రాచలమే పోదాం నీతో నన్ను వెతికిన దొరకు వెలితిరి.
అయోధ్య రామయ్య భద్రాచలమే నీదయ్యా, అయోధ్య రామయ్య భద్రాచలమే నీదయ్యా.
అయోధ్య ఎక్కడ పోతే భగవంతుని గుళ్ళ పూజలు పడతాయి.
ఏ.